మన దేశంలో అత్యంత భయంకరమైన 10 కాళీ మందిరాలున్నాయని మీకు తెలుసా? అసలు కాళీమాత అంటేనే భయం, శక్తి, వినాశనం, సృష్టి యొక్క ప్రతీక. అమ్మవారి రూపం భయంకరంగా కనిపించినా ఆ అమ్మ మాత్రం తన భక్తులని ఎప్పుడూ రక్షిస్తూనే ఉంటుంది. అలాంటి అమ్మవారికి సంబంధించిన కొన్ని భయంకరమైన మందిరాలు ఉండగా ఆ మందిరాలు తాంత్రిక సాధనాలతో, పురాతన రహస్యాలతో, అద్భుతమైన సంఘటనలతో నిండి ఉన్నాయి. అంతేకాదు, కొన్ని దేవాలయాలలో భూతాల మేళ జరుగుతుందని, మరికొన్నిటిలో దేవత స్వయంగా సంచరిస్తుందనే నమ్మకాలు కూడా ఉన్నాయి. మరి ఆ భయంకరమైన కాళీమాత మందిరాలు ఎక్కడ ఉన్నాయి? అక్కడ జరిగిన అద్భుతాలు, అనుభవాలు ఏమైనా ఉన్నాయా అనేవి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అయితే ఫ్రెండ్స్, మీరు వీడియోలోకి వెళ్లే ముందు ఆ అమ్మవారి దయ మీ పైన ఉండాలని జై కాళీమాత అని కామెంట్స్లో కాళీమాతని స్మరించండి. మొదటిది బేతాళ కాళీ టెంపుల్. ఈ ఆలయం జార్ఖండ్లోని పలామా జిల్లాలో ఉన్న బేత్లా జాతీయ ఉద్యానవనంలో ఉంది. ఈ ఆలయం చుట్టూ దట్టమైన అడవి ఉంటుంది. ఇక్కడికి వెళ్ళాలంటే కేవలం కాలినడకన ద్వారానే వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఈ స్థలం ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయం అడవి లోపల ఒంటరిగా రహస్యంగా ఉండడంతో అక్కడ చుట్టూ సింహాలు, ఏనుగులు, పులులు వంటి అడవి జంతువులు బయటకి తిరుగుతూ ఉంటాయి. అయినప్పటికీ ఆ జంతువులు ఎలాంటి హాని చేయవు. దీంతో కాళీమాత కృప వల్లే అది సాధ్యమవుతుంది అని ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఇక ఇక్కడున్న ఈ అమ్మవారికి ప్రతిరోజు పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ అమ్మవారి విగ్రహం చాలా పురాతనమైనది. అమ్మవారి కళ్ళల్లో అగ్ని, చేతిలో ఖడ్గం, త్రిశూలం, కాళ్ల కింద రాక్షసుడితో అమ్మవారి విగ్రహం చాలా దివ్యంగా కనిపిస్తుంది. అంతేకాదు, ఇక్కడ కొన్ని రహస్యాలు దాగి ఉన్నాయని అక్కడి ప్రజలు చెబుతూ ఉంటారు. అలాగే అక్కడ ఉండే అటవీశాఖ ఉద్యోగులు కూడా కొన్ని విషయాలు తెలిపారు. ఎన్నోసార్లు అమ్మవారి దివ్య దర్శనాలు కలిగాయని, రాత్రి సమయంలో ఆలయం చుట్టూ కాంతి వెలిగినట్టుగా చూశామని, ఇక అమ్మవారి మనుల ధ్వని, మంత్రాల వంటి దివ్య శబ్దాలు విన్నామని, ఆ సమయంలో అక్కడ పూజారి కానీ ఎవ్వరూ వ్యక్తులు లేరని తెలిపారు. రెండవది బంజరా కాళీ అమ్మవారు. మధ్యప్రదేశ్లో జబల్పూర్ నగరంలో ఈ అమ్మవారి ఆలయం ఉంది. ఇక ఈ అమ్మవారి ఆలయం కొన్ని రహస్యమైన కారణాలతో ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా ఈ అమ్మవారి విగ్రహం నుండి నిజంగా చెమట వస్తుందన్న విషయం అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. ఇంతవరకు ఈ అద్భుతాన్ని సైన్స్ కూడా అర్థం చేసుకోలేకపోయింది. అయితే చారిత్రకంగా ఈ దేవాలయాన్ని కొన్ని సంవత్సరాల కిందట ఒక బంజారా సాధువు స్థాపించాడు. కాళీమాత ఆయన కలలోకి వచ్చి ఈ స్థలంలో ఆమెకి ఉండాలని చెప్పిందట. దీంతో ఆ సాధువు కొన్ని వనరులతో ఒక చిన్న ఆలయాన్ని నిర్మించాడు. అలా ఆ తర్వాత ఆలయం చాలా పెద్దదిగా మారింది. ఇక్కడ అమ్మవారి చేతుల్లో ఖడ్గం, త్రిశూలం, రాక్షసుడి తల ఉంటుంది. అయితే అమ్మవారి విగ్రహం రాయితో తయారు చేయించబడగా అయినప్పటికీ అమ్మవారి విగ్రహం నుండి చెమట రావడం నిజంగా ఆశ్చర్యకరమని చెప్పాలి. అక్కడ అమ్మవారి విగ్రహంకి తలపై, చెంపపై మరియు మెడపై చెమట స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో పూజారి అమ్మవారి చెమటని తుడిచి శుభ్రంగా ఉంచడంతో పాటు భక్తులకి దాన్ని పవిత్ర జలంగా పంచుతారు. అయితే ఈ సంఘటన వెనుక ఏదైనా కారణముందా అని శాస్త్రవేత్తలు ఎన్నోసార్లు ప్రయత్నించారు. కానీ వారికి ఎలాంటి ఆధారాలు దొరకలేదు. ఇక ఇప్పటికీ ఆ అమ్మవారి ఆలయంలో 24 గంటలు ఎయిర్ కండిషనింగ్ నడుపుతారు. అమ్మవారి చెమటని తగ్గించడానికి ఆలయం ఉష్ణోగ్రత సాధారణం కంటే తక్కువగా ఉంచుతారు. అయినప్పటికీ అమ్మవారి విగ్రహం నుండి చెమట వస్తూనే ఉంటుంది. ఇక ఇదంతా అమ్మవారి కృప అని భక్తులు నమ్ముతూ ఉంటారు. అయితే ఏదైనా ప్రాంతంలో అనుకోకుండా ఏదైనా ప్రమాదం కలుగుతూ ఉంటే ఆ అమ్మవారి ప్రతిమ నుండి మరింత ఎక్కువ చెమట వస్తుందని, ఇది అమ్మవారు తమకి ఇచ్చే హెచ్చరిక అని, దీంతో ఆ సమయంలో ఆలయంలో ప్రత్యేక పూజలు, యజ్ఞాలు వంటివి చేసి ఆ ప్రాంతాన్ని రక్షిస్తూ ఉంటారని తెలిసింది. మూడవది కంకాళీ మాతా దేవాలయం. ఈ అమ్మవారి ఆలయం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బలూదా బజార్ జిల్లాలోని రావేలీ గ్రామంలో ఉంది. ఇక ఈ ఆలయం గురించి అనేక కథలు, నమ్మకాలు ఉన్నాయి. ఇక ఈ ఆలయంని కేవలం ఒక్కరోజే నవరాత్రుల సందర్భంగా మాత్రమే తెరుస్తారు. అంటే మిగతా రోజుల్లో ఆలయాన్ని మూసివేస్తారు, గేట్లకి సీలేస్తారు. అయితే ఈ ఆలయ గర్భగృహంలో ఇప్పటికీ రామాయణ కాలపు ఆయుధాలు సురక్షితంగా ఉంచబడ్డాయని అక్కడి ప్రజలు నమ్ముతూ ఉంటారు. దీంతో ఈ ఆలయం ద్వాపర లేదా త్రేతాయుగానికి సంబంధించినది అని భావిస్తూ ఉంటారు. నాలుగవది కామాఖ్య దేవాలయం. ఈ మధ్య ఇది చాలా ఫేమస్ అవుతుంది, మనందరం చూస్తున్నాం. ఈ దేవాలయం అస్సాం రాష్ట్రంలోని గువాహటి దగ్గరలో నీలాచల్ కొండపై ఉంది. ఇక ఈ ఆలయం 51 శక్తి పీఠాలలో ఒకటిగా పిలువబడుతుంది. అయితే ఇక్కడ సతీదేవి జననేంద్రియం పడినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఈ ఆలయం చరిత్ర 8వ శతాబ్దం నుండి ఉండగా ఇది అహోం రాజుల ఇతర రాజవంశాలచే పునర్నిర్మించబడింది. అయితే ఈ ఆలయం ఎందుకు భయంకరమైనదనే విషయాన్ని వస్తే ఇక్కడ దేవతలకి ఎలాంటి విగ్రహం లేదు. కేవలం ఒక సహజమైన రాయి యోని ఆకారంలో ఉండి నిరంతరం తేమగా ఉంటుంది. అంటే ఇది దేవత రజస్వల అవుతుందని భక్తుల నమ్మకం. అయితే ప్రతి ఏడాది జూన్ నెలలో అంబుబాచి మేళా అనేది జరుగుతూ ఉంటది ఇక్కడ. ఇది దేవత రజస్వల కాలం అని చెప్పి అమ్మవారి మందిరంని మూసేస్తారు. తర్వాత 3 రోజులకి ఆలయం తెరిచినప్పుడు రక్తం లాంటి ఎర్రని నీరు బయటికి వస్తుందని భక్తులు చెప్తారు. ఇక తాంత్రిక సాధనలకి ఇది ప్రసిద్ధి. ఇక్కడ సాధువులు, తాంత్రికులు రహస్యంగా పూజలు చేస్తారని అక్కడ ఉండే భక్తుల ద్వారా తెలుస్తుంది. రాత్రి సమయంలో ఆలయంలో అద్భుతమైన శక్తి అనుభూతి అవుతుందని కొందరు దేవతని కలలో చూశారని చెప్తూ ఉంటారు. అలాగే ఆలయం కింద ఉన్న గుహల్లో రహస్య పూజలు జరుగుతాయని, అక్కడికి సాధారణ భక్తులు వెళ్ళలేరని అంటున్నారు.
ఒకప్పుడు ఈ దేవాలయంలో పశువుల్ని బలి ఇచ్చేవారని, కానీ ఇప్పుడు అవన్నీ నిషేధించి కేవలం ఎర్రని వస్త్రాలు, సింధూరం సమర్పిస్తున్నారని అయితే తెలుస్తుంది. ఐదవది కాళీఘాట్ కాళీ మందిరం. కోల్కతాలో ఉన్న ఈ అమ్మవారి మందిరం కూడా 51 శక్తిపీఠాలలో ఒకటి. ఇక్కడ సతీదేవి కుడి పాదం పడిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయం 16వ శతాబ్దం నుండి ఉందని తెలిసింది. ఇక్కడ అమ్మవారి విగ్రహం బంగారంతో చేసిన 4 అడుగుల రూపం, 3 కళ్ళు, 4 చేతులు, రక్తం తాగుతున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ తాంత్రిక పూజలు, గొర్రెలు, మేకలు వంటివి బలి చేయడం సాధారణం. ఈ ఆలయం దగ్గరలో ఆది గంగానది ఉంటుంది. ఇక్కడ శవాలని దహనం చేస్తారు. అయితే ఈ ఆలయం దగ్గర దేవత రాత్రిపూట సంచరిస్తుందని, ఉదయం తలుపులు తెరిచినప్పుడు పాదముద్రలు కనిపిస్తాయని అక్కడి భక్తులు చెబుతూ ఉంటారు. అలాగే రామకృష్ణ పరమహంస ఇక్కడే సాధన చేసినట్లు చరిత్ర చెబుతోంది. ఇక్కడ నవరాత్రి సమయంలో బాగా పూజలు జరుగుతూ ఉంటాయి. ఆరవది దక్షిణేశ్వర్ కాళీ మందిరం. ఈ ఆలయం పశ్చిమ బెంగాల్లో కోల్కతాలో ఉంది. అయితే కోల్కతాలోని మరో భయంకరమైన మందిరంగా ఈ ఆలయంకి పేరుంది. 1855లో హుగ్లీ నది ఒడ్డున ఈ ఆలయంలో రాణి రాష్మోని నిర్మించారు. ఇక్కడ అమ్మవారి విగ్రహం భవతారిణి రూపంలో ఉంటుంది. అయితే ఇక్కడ రామకృష్ణ పరమహంస దేవతని స్వయంగా చూశారని చరిత్ర చెబుతోంది. ఈ ఆలయం చుట్టూ 12 శివాలయాలు ఉండగా ఇది శక్తి మరియు శివుని సమన్వయం అని చెబుతూ ఉంటారు. ఇక్కడ అమ్మవారి దర్శనం కోసం రాత్రిపూట భక్తులు గుండాన్ని వేస్తారు. అయితే ఈ ఆలయం నుండి రాత్రి సమయంలో అద్భుతమైన శబ్దాలు వింటుంటామని అక్కడి భక్తులైతే చెప్తూ ఉంటారు. ఏడవది కాళీ మఠ్ మందిరం. ఈ మందిరం ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్ సమీపంలో గహర్వాల్ హిమాలయాల్లో ఉంది. ఇక్కడ కాళీ దేవత రాక్షసుల్ని చంపి భూమిలోకి మాయమైందని పురాణాలు చెబుతూ ఉంటాయి. అందుకే ఈ ఆలయంలో విగ్రహం ఉండదట. విగ్రహంకి బదులు ఒక వెండి ప్లేటుపై ఆలయంలో అక్కడి ప్రజలు పూజలు చేస్తారు. లోపల గర్భగుడికి కేవలం మగవాళ్ళు పూజారులకి మాత్రమే అనుమతి ఉంటుంది. ఇక్కడ తాంత్రిక సాధనాలు చాలా రహస్యంగా జరుగుతూ ఉంటాయి. ఎనిమిదవది తారాపీఠ్ మందిరం. ఈ ఆలయం పశ్చిమ బెంగాల్లోని బీర్భూమ్ జిల్లాలో ఉంది. ఇక్కడ తారాదేవికి పూజలు చేస్తూ ఉంటారు. అలాగే శ్మశాన భూమి ఈ ఆలయంకి దగ్గరలో ఉంటుంది. ఈ ఆలయంలో తాంత్రిక సాధనలు శ్మశానంలో పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ సేజ్ భామా ఖేపా సాధనలు చేశారని, దేవతతో మాట్లాడేవారని, అలాగే రాత్రిపూట భయంకరమైన అనుభవాలు ఉండేవని చెప్తూ ఉంటారు. ఇక ఈ ఆలయం 18వ శతాబ్దానికి చెందినదని తెలుస్తోంది. తొమ్మిదవది చాముండేశ్వరి మందిరం. ఈ ఆలయం కర్ణాటకలోని చముండి కొండలపై ఉంది. ఈ స్థల పురాణం వచ్చేసి చముండి దేవి అంటే కాళీమాత మహిషాసురుని చంపిన చోటు అని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ అమ్మవారి విగ్రహం భయంకరమైన రూపంతో భక్తులకి దర్శనమిస్తూ ఉంటుంది.
ఆలయంని మైసూరు రాజులు నిర్మించినట్టు తెలుస్తుంది. ఇక లాస్ట్ 10వది హర్సిద్ధి మాతా మందిరం. ఈ ఆలయం మధ్యప్రదేశ్లో ఉజ్జయినిలో ఉంది. ఇక్కడ సతీదేవి మోచేయి పడిందని పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ అమ్మవారు భయంకరమైన రూపంలో ఉంటారు. ఇక ఇక్కడ రాత్రి సమయంలో కొన్ని వింత శబ్దాలు వినిపిస్తూ ఉంటాయని అక్కడి ప్రజలు చెబుతూ ఉంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి కాళీమాత ఆలయాల గురించి వీటిలో మీరు ఏ కాళీమాత గుడినైతే చూశారో మీ అభిప్రాయాన్ని ఏంటో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే కంపల్సరీగా కాళీమాతని కామెంట్లో స్మరించి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.